సమంత గత కొన్ని రోజులుగా హెల్త్ ప్రాబ్లమ్స్‌తో చాలా సతమతమవుతోంది. అయితే ఫిట్‌నెస్ పరంగా, అలాగే తన డైట్ పరంగా ఎంతో జాగ్రత్తలు తీసుకొని, ఎంతో చక్కగా ఉండే సమంతకు ఇన్ని అనారోగ్య సమస్యలు ఒకదాని తర్వాత ఒకటి రావటం నిజంగా తనకు బ్యాడ్ టైమ్ నడుస్తుందనే చెప్పుకోవాలి. అయితే తాజాగా తనకు చికెన్ గున్యా వచ్చింది. అయితే చికెన్ గున్యా అనేది వచ్చి తగ్గుతుంది కానీ దానికి సంబంధించిన కీళ్ళ నొప్పులు, కీళ్ళ వాతం అనేది చాలా తీవ్రంగా ఉంటుంది. నిజం చెప్పాలి అంటే కొంతమంది అయితే అసలు వేలుని కానీ, కాలుని గాని కదపలేని పరిస్థితుల్లో ఉంటారు. అయితే అసలే మయోసైటిస్‌తో, కీళ్ళ నొప్పులతో, అలాగే కంటి సమస్యలతో బాధపడ్డ సమంత మళ్ళీ చికెన్ గున్యా రావటం నిజంగా తనకు చాలా బాధాకరమైన విషయమే. అయితే ఈ క్రమంలో నాగార్జున తనకు సపోర్ట్‌గా నిలిచినట్టు ఒక వార్త వైరల్ అవుతుంది. అయితే తనకు తెలిసిన డాక్టర్స్‌తో పాటుగా తనకు సంబంధించిన స్పెషల్ కేర్ తీసుకోవడానికి ఒక స్పెషలిస్ట్ మెడికల్ పర్సన్‌ని పెట్టినట్టు అర్థమవుతుంది. ఎందుకనంటే గతంలో నాగార్జునకు కూడా నడుము నొప్పి సమస్య చాలా తీవ్రంగా వేధించింది. నడుము నొప్పి, మోకాలు నొప్పులతో నాగార్జున కొన్నాళ్ల పాటు సినిమాలకు దూరంగా ఉందామా అన్న ఆలోచన కూడా చేశారు. ఆ సమయంలో కొంతమంది డాక్టర్లు నాగార్జునకు చక్కని ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు సమంతకి కూడా ఆ డాక్టర్‌ని పర్సనల్ కేర్‌గా పెట్టి తన ఆరోగ్యం కుదుట పడే వరకు కూడా వాళ్ళ సపోర్ట్ నీకు ఖచ్చితంగా ఉండాలి అని చెప్పేసి తన గురించి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకున్నట్టు అర్థమవుతుంది.